మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని శ్రీకిరణ్ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణి స్త్రీ మృతి చెందిందని కుటుంబ సభ్యుల ఆందోళన. ఉదయం సిజేరియన్ డెలివరీలో శిశువు ప్రసవించగా గర్భిణి తీవ్ర అస్వస్థతకు గురవగా మంచిర్యాలకు తరలించిన శ్రీకిరణ్ ఆసుపత్రి యాజమాన్యం సిబ్బంది మార్గ మధ్యంలోనే చనిపోయిన బాలింత కిరణ్ ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళన చేశారు. మహిళ మృతికి కారణమైన డాక్టర్ అరుణ శ్రీను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేసిన బాధితులు గతంలో కూడా ఎందరో అమాయక గర్భిణీలు ప్రాణాలు బలికొంటున్న కిరణ్ హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా సంబంధిత అధికారులు మరియు పోలీసులు చూడాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు.
సురేష్ నేను దాదా చిన్న హాస్పిటల్ తీసుకొచ్చినాం. ఇక వచ్చినాక ఏమైంది అంటే అక్కడ ఒక ముప్పై నలభై మంది డాక్టర్లు పిలిపించుకున్నారు. పాప పుట్టింది. పాపను కూడా అక్కడ అలా పెట్టినాం. పెట్టినాక ముప్పై నలభై మంది డాక్టర్లు పిలిపించిండ్రు. పిలిపించినాక వచ్చిండ్రు, మనిషికి రెండు మూడు సూదులు వేసిండ్రు. అందరూ ఆక్సిజన్ మొద్దులు మళ్ళా ఈ బండిలో పిడి చేసిండ్రు. పిడి చేసి ఇది పట్టుకొచ్చే వరకల్లా పానం పోయింది.
మాకు చేసి చెప్పలే.
ఆ పోయిన పానాన్ని డుక్కుని ఏం చేసింది కదా అంటే ఆ ఆక్సిజన్ మీద అక్కడ దాకా కొంట పోయిండు. కొంట పోయినాక వాళ్ళు ఏం చేసింది అంటే మళ్ళా సిటీ మన ఎంఆర్ఎస్ కైనిక అందుకని ఆ గుంట పోయి అలా చూపిద్దామని మన దాని పేరు ఆడికి పోయినాం. ఆడికి పోయినాక అక్కడికి పోయి మళ్ళీ మేము రిటర్న్ మళ్ళీ అంబులెన్స్లో పట్టుకొని వచ్చినాం. రాంగా ఏం చేసింది కదా అంటే ఇక్కడ మన ఇది ఆ ఊరిక మన శ్రీరాంపురం ఓవర్ బ్రిడ్జ్ దాటినాక ఆడొక్కసారి వచ్చి లక్షణ డాక్టరు మళ్ళీ కారు పట్టుకొని వచ్చి ఆ దాన్ని అంబులెన్స్ ఆపిండు. ఆపితే మేము ఆపము, ఇంకా చెన్నూరు పోయినాకనే మేము ఏమైనా సమాధానం మాట్లాడతామని మేము చెప్పినాం. మళ్ళీ ఆడికి మళ్ళీ శ్రీరాంపురం కాడికి వచ్చినాక శ్రీరాంపురం కాడ మళ్ళీ ఆపిండు.
కళ్ళు తెరిచిన.
మళ్ళీ ఆపినాక అక్కడ మేము అక్కడ చెన్నూరు పోయినాకనే మేము చేస్తామని చెప్పినాం.
వీళ్ళని రోడ్డు మీద దొబ్బి పోయిందట పేషెంట్.
చెప్పినాక ఏం చేసింది అంటే ఇది సీసీ కారణాలు ఇవి లేదా మా గోదావరి పోయాక అక్కడ టర్నింగ్ కాడికి వచ్చినాక అక్కడ ఆపించిండు. మక్కాకులు ఉడకబెట్టి అక్కడ పోయి కారు గుంట పెట్టిండు. ఈ సైడ్ మమ్మల్ని ఈ పేషెంట్ ఉన్న బండిని ఆపిండు. ఆడికే ఆ గోదావరిఖని పోలీసులు ఎవరో వచ్చిండ్రు, ఆడ ఫోన్ చేసిన వాళ్ళే.
పోలీసులను కట్టుకున్నారు. పోలీసులు వాళ్ళని సర్వే తెలంగాణ పోలీసులు వాళ్ళని చల్లుకున్నారు.
వచ్చినాక ఆ పోలీసులు ఏం చేసిండ్రు అంటే మేము ఆ బండి ఎక్కకున్నా కానీ ఆ పేషెంట్ పట్టుకొని పోయిండు. ఇది వరకు మా పేషెంట్ అయితే మాకు అప్ప డెడ్ బాడీ కొంట పోయిండు.
చెప్పలే.
ఇది వరకు అయితే మాకు అప్పచెప్పలేదు. ఆ డెడ్ బాడీ కొంట పోయిండు, మాకైతే అప్పచెప్పలేదు. ఆ డెడ్ బాడీ కోసం ఇక్కడ ఇది దాకా మేము చూస్తాను. సాయంత్రం ఇంత ఆరు అవుతుందా ఐదు అవుతుందా చిన్న పైసలు ఏం తెలియదు. మా మామకు చెవులు వినబడాయి. మా మామని పట్టుకున్నారు, పోయిండు.
వాళ్ళని సంతకం పెట్టించుకున్నారు.
అందులో సంతకాలు పెట్టించుకున్నారు, అన్ని చేసిండ్రు.
హాస్పిటల్ సీల్ కావాలి, ఇంకెవరికి ఇట్లా జరగదు.
ఆగు ఆగు నువ్వు నేను చెప్పాను. వాళ్ళకి ఏం చేసిండు అంటే ఓ యాభై వేల రూపాయలు చేతిలో పెట్టిండు. ఆ మూడు లక్షలు మూడు లక్షలట అని రెండు చెక్కులు రాసి ఇచ్చిండ్రు. ఇవాళ పేషెంట్ వచ్చినాక రేపు పొద్దున్నట వస్తే మళ్ళా ఆ బిల్లు ఆట ఆ చెక్కులు వాళ్ళు తీసుకున్నాట బిల్లు ఇస్తారట. ఇవాళ పైసలు చేతి తీయలేదు. ఇదైతే నేను చెప్తానా, ఇది న్యాయం అయితే న్యాయం చేయాలి, అన్యాయం అయితే అన్యాయం అయితే.
పోలీసు అంతాని మరిగి నాలుక మాట్లాడకుండా చేస్తాను,
ఈ హాస్పిటల్ మీద ఏమన్నా ఎవరన్నా కానీ మీరు సరి చేయాలి. ఇలా పోలీసులు సుధా మాకు ఏం పట్టించుకోలేదు. వాళ్ళకి ఏం సంతకం పెట్టిందో ఏం చేసిందో మాకు సుధా వాళ్ళు ఎవరు మాకు ఏం చెప్పలేదు.
పట్టించుకుంటలేరు. వీళ్ళు వెళ్ళిపోయింది, ఇక రోడ్డు ఇక్కడికి రోడ్డు మీద నడపకపోయింది అంటారు.
మీరు సప్లై రోడ్డు మీద పట్టుకోపోలే, మీకు ఏం పని లేదు, సప్లై.